ఒక్క దెబ్బ కొడితే కేటీఆర్, యాడున్నావా కేటీఆర్ నువ్వు? చేయండి, ఆ వీడియో రికార్డింగ్ చేయండి. ఎవరు పంపుతారు పంపండి, యాడికి పంపుతారు పంపండి. ఏడికైనా వస్తాం ఎల్లారెడ్డి బిడ్డ కేటీఆర్. ఇవాళ ఎల్లారెడ్డి ప్రజలు స్వీప్ కొడితే, దెబ్బ కొడితే దిమ్మన. ఏమైంది కేటీఆర్ కు? మైండ్ బ్లాక్ అయింది. ఎల్లారెడ్డి కొడితే కేటీఆర్ ఏమైంది? ఒక్కసారి ఇక్కడ ముందు అందరూ కూడా అభ్యర్థులు ఎవరైతే గెలిచిన కౌన్సిలర్స్ నిలబడాలా, అందరూ కూడా నాతో పాటు ఇక్కడ నుంచి అందరూ వెళ్ళి అభ్యర్థులు సర్టిఫికెట్లు తీసుకుంటారు. అందరూ కూడా ఈరోజు మున్సిపల్ పరిధిలో, ఎల్లారెడ్డి మున్సిపల్ పరిధిలో చరిత్ర రాసే విధంగా ప్రతి ఒక్క అభ్యర్థికి, ఈరోజు గెలిచిన కౌన్సిలర్స్ కి ఎవరైనా తక్కువ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ నుంచి పోయినా కానీ మీ అందరూ కూడా ప్రతి ఒక్క నా తమ్మునికి, అందరికీ, నా కుటుంబ సభ్యులకు చేతులెత్తి జోహార్. మీరు పడ్డ కష్టం ఒక కుటుంబం లాగా ఎంత పెద్ద కేటీఆర్ వచ్చినా, ఎవరు వచ్చినా, ఈ సురేందర్ వచ్చి ఏం మాట్లాడుతున్నా? ఒక్కళ్ళ మాట్లాడినా ఏమన్నా మాట్లాడడం బిడా, పని చేసి చూపిస్తారు మా కాంగ్రెస్ వాళ్ళు, పని చేసి చూపిస్తారు ఇలా. ఈ రోజు ప్రజలు మమ్మల్ని ఆదరించిండ్రు. ఈ రోజు ప్రజల ఆశీర్వాదంతోనే, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆశీర్వాదంతోనే చరిత్రలో, ఎల్లారెడ్డి చరిత్రలో నిలిచిపోయే విధంగా ఒక క్లీన్ స్వీప్ కొట్టింది కాంగ్రెస్ పార్టీ. ఒక్కొక్క మెజారిటీ చూడండి. జర మనం జర తీసి ఫోన్ తీసి చూపించు. ఒక్కొక్క బూత్ లో కొడితే బుల్లెట్, బుల్లెట్ బాక్స్. ఏమైంది? ఏమైంది? గట్టిగా జోరుతో కేటీఆర్ దాకా వినిపించాలి, సిరిసిల్ల దాకా. ఎల్లారెడ్డి అంటే ఏమనుకున్నావా? ఎల్లారెడ్డి అంటే ఏమనుకున్నావు? కొట్టుడు కొడితే క్లీన్ స్వీప్. ఒక్కొక్క బూత్ల కారు ఏమైందా? పంచర్.
ఒక్క టైరా, రెండు టైర్లా? స్టెప్ని కూడా పోయిందట. నాలుగు పంచర్లు కాదు, వెనక స్టెప్ని కూడా పీకేసిరు మా వాళ్ళు. మా ఎల్లారెడ్డి ప్రజలు స్టెప్ని కూడా పీకేసిరు. ఈరోజు ప్రజలు అభివృద్ధిని ఆకాంక్షించారు. ప్రతి ఒక్క ఎల్లారెడ్డి పట్టణ ప్రతి ఒక్క ప్రజలకు మీ ఎమ్మెల్యేగా నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల తరపున, గెలిచిన కాంగ్రెస్ అభ్యర్థులు, నిలబడ్డ కాంగ్రెస్ అభ్యర్థుల తరపున, కాంగ్రెస్ పార్టీ కుటుంబం తరపున మీ అందరికీ పాదాభివందనాలు చెప్తా ఉన్నా. ప్రతి ఒక్క ఎల్లారెడ్డి పట్టణ ప్రజలకు, అమ్మ చెల్లెళ్లకు, తల్లులకు, తమ్ముళ్లకు, అన్నలకు, పెద్ద మనుషులకు అందరికి కూడా మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ తరపున నేను పాదాభివందనం చేస్తా ఉన్నా. ఇవాళ మీరు ఇచ్చిన ఘన విజయం మా చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉంటది. ఇదే బాధ్యతయుతంగా ప్రతి ఒక్క కౌన్సిలర్ ఈ విజయాన్ని మురిసిపోకుండా బాధ్యతగా ఎల్లారెడ్డి పట్టణాన్ని అభివృద్ధి చేసుకుంటానని చెప్పి వాళ్ళందరి తరపున నేను ప్రమాణం చేస్తా ఉన్నా. మీరు కట్టబెట్టిన ఈ ప్రజా దుందుభిలో, ఈ గాలిలో కారు కొట్టుకుపోయింది. ఈరోజు మమ్మల్ని అందరినీ ఆదరించి మా కష్టాన్ని, మా కార్యకర్తలు పడ్డ కష్టాన్ని మీరు అందరూ ఆలోచించి ఈరోజు ఎల్లారెడ్డి పట్టణ డెవలప్మెంట్ గురించి మీరందరూ మమ్మల్ని ఆదరించి ఓటేసినందుకు మళ్ళొక్కసారి మీ అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటూ, ఇంత పెద్ద విజయాన్ని అందించిన మా కార్యకర్తలు కూడా చేతులెత్తి దండం పెడుతున్నా. మా పిల్లగాళ్ళని ఆపడానికి సెట్ లేదు ఇక. ఆగుతలేరు మరి. మా 12వ వార్డు పిల్లలైతే ఆగుతలే ఆగుతలేరు వాళ్ళు. कैसा मारा भाई? कैसा मारा? कैसा हराया? कैसा हराया? कैसा हराया? నేను ఒకటే చెప్పిన, మనం ప్రజల మన్ననలు పొందాలి, ప్రజలకు పనిచేయాలి, ప్రజల గురించి ఆలోచించాలి. ఇలా ప్రజలు ఇబ్బందులో ఉన్నారు, వాళ్ళ సీసీ రోడ్ లేదు, నీళ్లు లేవు, డ్రైనేజ్ సరిగ్గా లేదు, నల్ల కనెక్షన్ గురించి ఇలా ప్రజలు మనల్ని ఆదరించిండ్రు. మా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన ప్రతి కౌన్సిలర్ కూడా నేను బాధ్యతగా తీసుకొని, ఇదొక బాధ్యతగా తీసుకొని మీ వార్డులో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో ఇప్పుడే కూడా సీఎంఓ ఆఫీస్ వేము నరేంద్ర కూడా మాట్లాడిండు, బ్రహ్మాండమైన విజయం ఎల్లారెడ్డిలో వచ్చిందని చెప్పి నాకు.
ఇప్పుడే మా ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్క మాట్లాడింది. అన్నా కంగ్రాచులేషన్, భయంకరమైన భీకరమైన కాంగ్రెస్ పార్టీ గెలిచిందని చెప్పింది. వాళ్ళందరూ ఈరోజు మా సీతక్క కానీ, మా సీఎం ఆఫీస్ రేవంత్ రెడ్డి కానీ, సీఎం గారు కానీ, మా ఇన్ఛార్జ్ మినిస్టర్ కానీ, నా సహోదరులు అందరూ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. మరి మీ అందరి తరఫున కూడా డబ్బులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని, ఈ పట్టణ ప్రాంతాన్ని డెవలప్ చేసి పెట్టే బాధ్యత నేను తీసుకుంటా. ఎక్కడ కూడా అవినీతి జరగకుండా, ఏ పేదవాడు కూడా ఇబ్బంది పడకుండా ఈ పట్టణంలో ప్రతి పేదవాడు కూడా వార్డుల్లో ఈరోజు ముఖ్యమైన మౌలిక సదుపాయాల్ని ఈరోజు మోరీ కానీ, నీళ్లు కానీ, రోడ్డు కానీ, పిల్లలకు స్కూల్ కానీ, మరి ఇవన్నీ కూడా ఈరోజు పట్టణ ప్రాంతంలో మౌలిక సదుపాయాల్ని డెవలప్ చేసి దానికి మీరు ఇచ్చిన ఈ ఘన విజయం ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్లి అత్యధిక నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని మారుమూల ఎల్లారెడ్డిని మోడల్ ఎల్లారెడ్డిగా తీర్చిదిద్దే బాధ్యత మేము అందరం తీసుకుంటాం. ఇక్కడ ఉన్న కౌన్సిలర్లందరూ కూడా ఒక కుటుంబంలాగా పనిచేసి ఏదైతే మాకు బాధ్యతగా ఈరోజు ప్రజలు మమ్మల్ని పట్టం కట్టిందో, భారీ మెజార్టీతో ఈరోజు పట్టం కట్టిందో, మా నైన్త్ వార్డు తిరుపతి, మా తిరుపతి పైకి ఎక్కుతున్నాడు. ఇవాళ ఒక్కొక్క వార్డులో ఒక్కొక్క పిల్లగాళ్ళు, ఒక్క వార్డు నుంచి మొదలు పెడితే 12 వరకు ఉంటుంది కదా డబ్బులు.